హలో అండి, బాగున్నారా? ఎక్కడున్నాం అనుకుంటున్నారా? గోరింటాకు చెట్టు అండి. ఆషాఢ మాసం కదా, గోరింటాకు పెట్టుకుందామని గోరింటాకు కోయడానికి వచ్చాం. మాకు దగ్గరలో ఉండిందనమాట చెట్టు. చూసారు కదా, మీరు కూడా పెట్టుకున్నారండి ఆషాఢంలో గోరింటాకు? ఇప్పుడు గోరింటాకు కోస్తామండి. కరివేపాకు చూసారా? కరివేపాకు ఎక్కువగా దొరుకుద్ది అన్నాను కదా, ఎక్కడ చూసినా కరివేపాకు చెట్లే ఉంటాయి. ఎన్నంతే కరివేపాకు చెట్లేనండి. పొలాలు అన్నమాట ఇవి. మాకు ఇంటి దగ్గరలో ఉంటాయి పొలాలు, అరటి చెట్లు ఇవన్నీ, సపోటా తోటలు, కరివేపాకు చెట్టు అవన్నీ అండి. చూసారా, పచ్చని వాతావరణం అన్నమాట. పల్లెటూరు అంటేనే బాగుండిద్ది కదా. బీర తోట అండి అదంతా. అయిపోయిందండి గోరింటాకు కోసుకోవడం. ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంటికి వెళ్ళిన తర్వాత రుబ్బటం పెట్టుకోవడం చూపిస్తా. ఇవన్నీ పొలాలు ఎక్కువగానే ఉంటాయండి. ఇటు ఇంకా తక్కువ, ఇంకా వేరే ప్లేస్లో ఉంటాయి. బాగా ఎక్కువ పొలాలే ఉంటాయి అన్నమాట. తాటి చెట్లు, ఈ కాలువ, పంట కాలువ అండి అది. పొలాలకు నీళ్ళు వెళ్తాయి అన్నమాట. పంట కాలువ ఇదంతా. గోరింటాకు వచ్చాం కదండి, ఇవన్నీ తిరుగుతున్నాం అన్నమాట. ఈ చెట్టు చూసారా, ఇది ఈ పరవణంకాయలు అంటాం మేము, మరి మీ సైడ్ ఏమంటారు? ఈ ముగ్గుతాయండి. ఈ పరవణంకాయలు అంటాం మేము, మీరేమంటారో మరి. ఇవి పచ్చి అయితే ఇలా ఉంటాయండి. ఇగో పండినవి. మా చిన్నప్పుడు బాగా తినేవాళ్ళం అండి. ఇప్పుడు కూడా ఎక్కడైనా కనపడితే నేను తింటాను. మీరు కూడా తింటారా ఈ కాయలు? మీరేమంటారో చెప్పండి. చెట్టు అలా ఉంటుంది. మా నారింజ చెట్టు అండి ఇది. చూసారా, పెద్ద చెట్టు అన్నమాట మాదే. చెట్టు నిండా మళ్ళీ కాయలు కాసినాయి కానీ అండి, మళ్ళీ అయిపోయినాయి, మళ్ళీ పిందెలు పడినాయి.
ఇవన్నీ నారింజకాయలు చూసారా, నారింజకాయలు అన్నమాట. గోరింటాకు కోసుకోవడానికి వచ్చి మీకు ఇవన్నీ చూపిస్తున్నానండి. ఇదేమో కరపెండ్ల వంట, కరపెండ్ల దుంపలు ఉంటాయి కదా, ఈ కరపెండ్లం చెట్టు. ఇది సీతాఫల చెట్టు, ఇప్పుడే పూత మీద ఉండిందనమాట. ఈ చెట్టు కూడా మాదే. పోయిన సంవత్సరం బాగానే కాసింది, ఇప్పుడు పూత మీద ఉందన్నమాట. గోరింటాకు కోసుకుని ఇంటికి వచ్చేసామండి. చూసారా ఇంత వచ్చింది, మాకు సరిపోయిద్ది, ఇద్దరమే కాబట్టి. దీనికి కొమ్మలు ఉంటే మనం కోసేటప్పుడు ఈ కొమ్మలు కూడా తీసేసుకోవాలి, ఆకులు సపరేట్ చేసుకోవాలి. గోరింటాకు రుబ్బుకోవాలి కాబట్టి రోలు కడుక్కుంటున్నాము, రోలు బండ. గోరింటాకు రోట్లో వేసుకున్నామండి. మాకు రుబ్బు పత్రం లేదనమాట, రోకలే ఉంది. అని కొంచెం గోరింటాకు నలిగేలాగా నూరుకున్న తర్వాత మళ్ళీ మిక్సీ పట్టుకుంటాం, కొంచెం మెత్తగా ఉండిద్ది కాబట్టి. రుబ్బు పత్రం ఉంటే దీంట్లోనే రుబ్బేసేదాన్ని, రుబ్బు పత్రం లేదనమాట. అందుకని దీంట్లో కొంచెం నూరేసి మిక్సీ పడతా, మెత్తగా నలుగుద్దప్పుడు. మిక్సీలో వేద్దాం అనుకున్నామండి, కొంచెం లేతగానే ఉండింది, బాగా నలిగిపోతుందని రోట్లోనే నూరేసుకుంటున్నాం. అయిపోవచ్చింది. చింతపండు నిమ్మప్పు కూడా వేసేసాను, ఇక రుబ్బేసుకోవడమే. ఇంకొంచెం నలగాలండి, అయిపోవచ్చింది. చూసారు నా చెయ్యి అప్పుడే పండుతుంది. గోరింటాకు నలిగిపోయిందండి, తీసేద్దాం. ఇంకా ఎంత ఎక్కువగా కోసుకొచ్చాం కదా, నూరిన తర్వాత చూడండి కొంచెం అయింది.
ఇంత అయిందండి మనం రుబ్బుకున్న తర్వాత. చేయి చూసారా, బాగానే పండింది. చింతపండు నిమ్ముప్పు వేసుకున్నాం కదండి, మనం రుబ్బుకునేటప్పుడే పండిపోయింది. రోలు కూడా కడిగేద్దాం. మనం చట్నీ కానీ ఏం నూరుకున్నా రోలు కడగకపోతే తిప్పుకుంటుందంట, అందుకని రోలు కడిగేసి మనం పెట్టుకుందాం గోరింటాకు. గోరింటాకు రుబ్బుకోవడం అయిపోయిందండి. చూసారుగా నా చేయి కూడా బాగా పండింది. పెట్టుకుందాం ఇప్పుడు చేతులకి. గోరింటాకు పెట్టుకుంటున్నానండి చేతికి. కోన్లు అవి అయితే పెట్టుకోనండి అసలు, తక్కువ. ఇట్లా గోరింటాకు అయితే కొంచెం ఇష్టపడి పెట్టుకుంటూ ఉంటాం. డిజైన్లు అవి కూడా ఏం కాదు, మామూలు చుక్కలు పెట్టేసుకుంటున్నా. గోరింటాకు పెట్టుకున్నానండి, చూసారు కదా, అట్లా చుక్కలు పెట్టుకున్నాను నేను. ఇది నేను పండించి చూసారు కదా, బాగా పండింది. అంతేనండి, ముగ్గిన తర్వాత చూపిస్తాను మళ్ళీ. గోరింటాకు ఇందా పెట్టుకున్నాను కదండి, తీసేసాను. ఒక అరగంట పెట్టాను అనమాట. చూసారుగా పండింది. ఇది నైట్ పెట్టుకుంటే ఇంకా బాగా పండిద్దండి. గోరింటాకు ఒక నైట్ నిద్ర చేస్తే బాగా పండిద్దంట. చూసారు కదా, కోన్లు ఇవన్నీ కాకుండా ఆకు గోరింటాకు దొరికితే ట్రై చేయండి, చాలా బాగుండిద్ది, మంచిగా పండిద్ది కూడా. అంతేనండి ఈరోజు మా గోరింటాకు వీడియో. ఆషాఢంలో ఎంతమంది గోరింటాకు పెట్టుకున్నారో కామెంట్ చేసేయండి.